మార్కెట్ కు వేస్తూ తక్షణమే మార్కెట్ కు ప్రయాణించదను ఒక్క పదిహేను నిమిషాలు అయినాక పోతా సరేనా అంతలా చూసినా మొగల దగ్గరనే ఉంటది మొఘల దీపాలు ఆడల దగ్గర ఉండయా మా ఆడళ్ళకు కూడా సహాయం చేసే ఒక జీవి ఉంటే ఎంత మంచి ఉండో జీవి స్త్రీకి ఒక్కసారి ఒకటే ఉంటది మల్ల మళ్ళు ఉండదు ఆగో అల్లావుద్దీన్ అద్భుత దీపం జీవి మా దగ్గర ఎక్కడ ఉన్నది ఓ పిచ్చి ముఖం దాని పెళ్లి చేసుకున్న ఆడోళ్ళ అందరి దగ్గర ఉంటదే ఆ జీవి

ఇంటికి కిరాయి ఇవన్న పిల్లలకు పీజులు కట్టన్నా ఇంట్లో మీ అందరిని కంటికి రెప్ప లెక్క చూసుకోవడా చెప్పుతనే చెత్తది మా దగ్గర ఉండే దీపం